అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ సైనసైటిస్, సైనస్ ప్రాబ్లం గురించి నేను మళ్ళీ మీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ సైనస్లో వాపు వచ్చేసి ఇంకా దాని లక్షణాలు ఎంత భయంకరంగా ఉంటాయో తెలుసు. అది సైనస్ ఆపరేషన్ చేయించుకుంటారు కొంతమంది, లోపల పాలిప్స్ ఫామ్ అయ్యాయని, ప్లస్ డిఎన్ఎస్ ముక్కు దూరం అనేది డీవియేట్ అయిందని చెప్పి కొంతమంది ఏంటంటే సైనస్లో ఉన్న ఫ్లూయిడ్ తీయించుకోవడం ఇటువంటివి చేస్తారు. ఓకే, మొత్తానికి కొంతకాలం ఒక రెండు మూడేళ్ళు బాగుంటుంది, మళ్ళీ వస్తూ ఉంటుంది. అంటే బేసికల్గా అది ఫ్లమ్ ఫామ్ కావడం కదా మన బాడీ లోపల. అందుకని మన లైఫ్ స్టైల్ మారాలని చెప్పాం కదా. ఇప్పుడు కొంత కొన్ని మెథడ్స్ ఉంటాయి, వెరైటీ అనిపిస్తాయి. మనం ఏం చెప్పాము ఇంతకుముందు మాట్లాడిన దాంట్లో, నిమ్మకాయ అంటే సిట్రస్ ఫ్రూట్స్ కొంచెం అవాయిడ్ చేయండి అని చెప్పాము. అంటే కమలాలు, బత్తాయిలు, ఓకే, పైనాపిల్, యాపిల్ వీటిని అవాయిడ్ చేయాలి అని చెప్పాను. ఆ సిట్రస్ తీసుకుంటే కొంచెం రియాక్షన్ వస్తుంది, దాంతో మీకు సైనస్ ప్రాబ్లం ఎక్కువ అవుతుందని చెప్పి చాలామంది మానేస్తారు. ఓకే, ఇప్పుడు దాంట్లో నిమ్మకాయ, ఈ నిమ్మకాయను వాడే మీకు సైనస్ కంట్రోల్ చేసే మెథడ్ ఉంది. అంటే యాక్చువల్గా పచ్చి నిమ్మకాయ కానీ మీరు కానీ తీసుకుంటే సైనస్ ఎక్కువ అవుతుంది. దాన్ని ఉడికించాలి. ఉడికించిన తర్వాత తీసుకుంటే దానివల్ల బెనిఫిట్స్ బాగుంటాయి. ఆగండి ఆగండి, ఆవేశపెట్టిపోతుంది. దాన్ని ఎలా చేయాలి పద్ధతి ఏంటంటే దాంట్లో సిట్రిక్ యాసిడ్, ఆస్కార్బిక్ యాసిడ్ రెండు ఉంటాయి. మనకు రియాక్షన్ వస్తుంది సిట్రిక్ యాసిడ్, అందుకని దాన్ని తగ్గించి ఆస్కార్బిక్ యాసిడ్ అలాగే ఉండాలి, విటమిన్ సి ఉండాలి. ప్లస్ ఇది కాస్త దాంతో రియాక్షన్ అయిపోయి ఇదే మందు లెక్క పనిచేయాలి మనం. కన్ఫ్యూజ్ కాలేదు కదా. పచ్చిది తీసుకుంటే అది సైనస్ని క్రియేట్ చేస్తుంది, ఇంకా పెంచుతుంది, ప్రేరేపించేస్తుంది. అలా కాకుండా దాన్ని శమనం చేయాలంటే దాన్ని మార్చాలి. అందుకే ఈ నిమ్మకాయని తీసుకోవాలి. నిమ్మకాయని తీసుకొని దానికి పైన పచ్చి నిమ్మకాయ మనకు సైనస్ని ఎక్కువ చేస్తుంది. అదే నిమ్మకాయని దాని లక్షణాన్ని మార్చవచ్చు, సైనస్ని తగ్గించే లక్షణాలు దాంట్లో క్రియేట్ చేయొచ్చు. రెండు ఉన్నాయి, పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. అది ఎలా చెప్తాను. నిమ్మకాయ తీసుకొని దానికి దాని మీద ఒక పూత ఎర్రమట్టి కానీ లేకపోతే నల్లమట్టి కానీ ఏదైనా సరే తీసుకొని దాని చుట్టూ పూత పూయాలి మొత్తం. అంటే నిమ్మకాయ లోపల పెట్టి దాన్ని మొత్తం రౌండ్గా మట్టి పూసేసేయాలి, తిక్కగా పూయాలి, ఖచ్చితంగా తిక్కగా పూయాలి. పూసి అది కొంచెం ఆరబెట్టాలి, ఎండాలి. ఎండిన తర్వాత కొంచెం ఫ్యాన్ కింద పెడితే కొంచెం అదంతా తడిపోవాలి బేసికల్గా. పోయిన తర్వాత దాన్ని బొగ్గుల కుంపటి ఉంటుంది కదా, బొగ్గుల కుంపటిలో ఈ బాల్ని వేసేసేయాలి.
వేసేసి అటు ఇటు చిన్నగా కదుపుతూ ఉండాలి. దాన్ని కదుపుతూ ఉంటే ఆ పైన ఉన్నటువంటి మట్టి మెల్లగా కాలి బాగా పెచ్చులు పెచ్చు గట్టిగా అవుతుంది. గట్టిగా అయ్యి కొంచెం మెల్లగా క్రాకులు వస్తూ ఉంటుంది అన్నమాట. అది పూర్తిగా ఎండిపోయి కాలిపోయినట్టు, అంటే ఇప్పుడు కుండను పూజను చేసినప్పుడు కాలుస్తారు చూసారా, ఆ టైపులో దీన్ని చేయాలన్నమాట. దీన్ని చేసి అది పూర్తిగా కాలిన తర్వాత దాన్ని తీసి ఇమ్మీడియట్గా వెంట వెంటనే ఆ పైన ఉన్నటువంటి ఆ మట్టి అంతా తీసేసి ఆ నిమ్మకాయని కట్ చేసేయాలి మెత్తగా. అది కూడా లోపల ఉన్నటువంటి నిమ్మకాయ కూడా కాలి ఉంటుంది, ఉడికి ఉంటుంది బాగా. ఆ ఉడికినటువంటి నిమ్మకాయని కట్ చేసేసి ఆ రసాన్ని పిండేసుకోవాలి. వేడిగా ఉంటుంది రసం కూడా, చాలా వేడిగా ఉంటుంది. వేడిగా ఉన్న రసాన్ని ఒక మోతాదుగా తాగేసాలి. ఇలా చేస్తే మీ సైనస్ క్లియర్ అవుతుంది. అంటే మనం లక్షణం మార్చాం, దానికి ఉన్నటువంటి అలర్జిక్ రియాక్షన్ క్రియేట్ చేసేటువంటి లక్షణాన్ని మనకు పాజిటివ్గా మార్చుకున్నాం, దానికి ఆపోజిట్గా మార్చాం. ఇటువంటివి ఆయుర్వేదాలు చాలా అద్భుతాలు ఉన్నాయండి, వెరైటీ ఉంటాయి. అంటే ఒక పదార్థాన్ని తీసుకుంటే దానికి ఉన్న లక్షణాన్ని మార్చాలంటే దాన్ని కాలిస్తే ఒక లక్షణం వస్తుంది, ఉడికిస్తే ఒక లక్షణం వస్తుంది, ఎండబెడితే ఒక లక్షణం వస్తుంది, జ్యూస్ తీస్తే ఒక లక్షణం వస్తుంది. దానికి ఒక మహాసముద్రం. ఎవరికి అంటే అంతా తెలుసు అనుకుంటే ఏమీ తెలియదు. ఒక సముద్రంలో నీటి బుట్ట అంతా తెలుసు అంతే. కాబట్టి ఇది ట్రై చేయండి, వెరైటీ ఉంటుంది. మీరే చేశారు. మన ఆశ్రమంలో ఇప్పుడు ఆల్రెడీ ఒక క్లయింట్ ఉన్నారు, ఆ అమ్మాయికి పద్నాలుగేళ్ళు. ఆ అమ్మాయికి ఇది ఇచ్చాము, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం మూడు సార్లు ఇచ్చాం. మూడు ముక్కు అంతా బ్లాక్ అయిపోయింది, మూడు రోజులు ముక్కు క్లియర్ అయిపోయింది. జెల్ అయితే ఒకసారి చేయించాం మధ్యలో చాలు అమ్మ నీకు ఏదన్నా మళ్ళీ సైనస్ అటాక్ లాగా ఏమన్నా వచ్చినా, ముక్కు కారుతున్నా, ముక్కు బ్లాక్ అవుతున్నా, హెడేక్ అనిపించినా నువ్వు జెల్ అయితే చేయి మాకు చెప్పని చెప్పాం. ఇంతవరకు చెప్పలేదు. ఈరోజు నాలుగు రోజు ఇంతవరకు కంప్లీట్ లేదు, నాకు బాగుంది, నాకు జెల్ అయితే కూడా నేను చేయట్లేదు, నాకు ఫ్రీగా ఉందని చెప్తుంది. చూడండి, అదే నిమ్మకాయని మనం ఎంతకాలం అవాయిడ్ చేసాం, దాన్ని మారిస్తే ఎలా పనిచేస్తుంది. ఉడకబెడితే రాదు, మళ్ళీ గుర్తుపెట్టుకోండి, నీళ్ళలో వేసి ఉడికిస్తే రాదు, లక్షణం మారిపోతుంది. మళ్ళీ కేవలం బొగ్గులు అంటే వేడితోనే ఇలా, అంటే ఎలా చెప్పాలి మీకు, ఇప్పుడు శనక్కాయలు ఉడికించడం ఒకటి, వేయించడం ఒకటి. అంటే ఇక్కడ నిమ్మకాయలు వేయించడం అనమాట, మట్టి పూసి వేయించడం చేస్తే దాని లక్షణమే మారిపోతుంది. చేసి చూడండి, మీరు కూడా చేసి చూడండి, వచ్చిన రిజల్ట్ షేర్ చేసి చూడండి, ఇంకా పది మంది ఫాలో కాగలుగుతారు. సరేనా? అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజులు హైదరాబాద్ మహిళా జయవేదిక సంజీవిని ప్రకృతాశ్రమం ఫ్యాకల్టీ ఇప్పుడు మరిన్ని విషయం మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానం తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.